గిరిజన సంక్షేమం అభ్యున్నతే ధ్యేయంగా పనిచేస్తున్నామని గొప్పలు చెప్పుకుంటున్నా మరొక పక్క కనీస వైద్య సదుపాయాలు లేక అర్ధాకలితో అల్లాడుతున్న గిరిపుత్రుల బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి. PARVATHIPURAM మన్యం జిల్లాలో కందివలస గ్రామంపై వాజీ ఛానల్ అందిస్తున్న ప్రత్యేక కథనం.
వైద్య సదుపాయాల మాట అటుంచి కడుపు నిండా తిండి లేక పౌష్టికాహారం లోపించి రకరకాల వ్యాధుల బారిన పడుతున్నారు PARVATHIPURAM మండలంలో కందివలస గ్రామం ప్రజలు. స్వాతంత్రం వచ్చి ఏడున్నర దశాబ్దాలు దాటిన నేటికీ వారికి కనీస వైద్య సదుపాయాలు లేవనే చెప్పాలి. వీటన్నిటికంటే మించి రోడ్డు సౌకర్యం లేకపోవడం వారి పాలిట శాపంగా పరిణమిస్తోంది. ఇప్పటికీ కూడా అత్యవసర పరిస్థితులలో డోలీ కట్టి మనుషులు రోగులను మోసుకు తీసుకురావాల్సిన దుస్థితి నుంచి ఇంకా బయటపడలేదు. PARVATHIPURAM మండలంలో కందివలస అనే గ్రామం ఉందని, అక్కడ నివసిస్తున్న గిరిజనులు కూడా మనుషులేనన్న విషయం అటు అధికారులకు గాని ఇటు రాజకీయ నాయకులకు గాని గుర్తుందా అని అక్కడి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. PARVATHIPURAM నుండి సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న కందివలస గ్రామంలో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇరవై కుటుంబాలు కష్టాల కడగండ్లతో సహవాసం చేస్తూ నివసిస్తున్నాయి. ఆ గ్రామానికి ఇప్పటి వరకు కూడా ఎటువంటి సౌకర్యాలు లేవు. మనుషులు సామాన్యంగా బ్రతకాలంటే ఉండవలసిన కనీస వసతులు ఇక్కడ కరువు. వెళ్లేందుకు రోడ్డు సదుపాయం లేదు. మనిషి బ్రతికేందుకు ఆరోగ్యంగా ఉండేందుకు అవసరమైన మంచినీటి సదుపాయం ఊసే లేదు. ఆ గ్రామానికి వెళ్లాలంటే మధ్యలో ఒక ఏరుంది. ఆ ఏరు దాటి వెళ్లాలంటే గిరిజనులు అష్ట కష్టాలు పడుతున్నారు. ఒకవేళ ఎవరికైనా సరే ఆరోగ్యం బాగోలేదంటే ఆ ఏరు దాటి వెళ్లాల్సిందే. వర్షాకాలంలో ఏరు రావడంతో దాటించాలంటే ఆ గిరిజనులు చావుకు తెగించి బతుకు బండి లాగించాల్సిందే. అవసరమైతే డోలీ కట్టి వెళ్ళాలి తప్ప ఎటువంటి వాహనాలు అక్కడకు వచ్చేందుకు సదుపాయం లేదు. ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రం ఓట్ల కోసం ఆ గ్రామం గుర్తుకు వస్తుంది. పెద్ద పెద్ద నాయకుల సంగతి అలా ఉంచండి, ఆ గ్రామానికి ఎంపీపీ గాని వైస్ ఎంపీపీ గాని వెళ్ళిన సందర్భాలు లేవని తమ గోడు ఎవరితో చెప్పుకోవాలని అక్కడ గిరిజనులు పడుతున్న వేదన చూస్తే మానవత్వం ఉన్నవారు ఎవరైనా అయ్యో ఇది ఏంటి ఈ పరిస్థితి అని చలిస్తారు. ఇప్పటికైనా అధికారులు, రాజకీయ నాయకులు తమను గుర్తించాలని, తమ బాధను అర్థం చేసుకోవాలని అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు.
ఊరి పేరు సందివలస గ్రామం సార్, వెలగ పంచాయత్ సార్. మాకు రోడ్ లేదు సార్. మెయిన్ మెయిన్ పాయింట్ అవుతుంది మాకు నీళ్ళు లేదు సార్. నీళ్ళు లేక మనం ఎక్కువ జ్వరాలు జబ్బులు మాకు వస్తుంది సార్. ఏ మెడికల్ వెళ్తామంటే మాకు ఏటి లేదు సార్. రోడ్ రోడ్డు ఉంటుంది కదా మనం వెళ్తాం సార్. అందుకే అనేసి మాకు మోసుకు వెళ్తామంటే ఒక కిలోమీటర్ అయి ఒక కిలోమీటర్ అయిపోతుంది సార్. అందుకే అనేసి సార్ మనము ఎలాగ మోసి తీసుకెళ్తాం సార్. మనము తక్కువ మందిలో అంటే చదువుతాం బతుకుతాం, మాకు ఏ గవర్నమెంట్ చూడకుంటున్నారు సార్. అందుకే అందు అంత అధికారు చెప్తే కూడా పట్టించకు పట్టించకుంటున్నారు సార్. మాకు అది ఎక్కువ ఇబ్బంది ఇబ్బందిలో ఉండిపోతున్నాము. చేసిన భూమికి పట్టాలు ఎలాగా ఇచ్చేయాలి సార్? పోటుకుండా కొట్టాము సార్, అవి సర్వీస్ చేశారు, పట్టా ఇప్పుడు వరకు లేదు సార్. అందరికి ఇచ్చారు కానీ <clears throat> మాకే మాకే లేదు సార్. మాకు ప్రభుత్వం చూడకుంటుంది సార్. మేము ఎలాగ బతుకుతామో చదువుతామో గవర్నమెంట్కి తెలుసు తెలిసియాలి సార్.
మేము నివసించి ముప్పై ఐదేళ్ళు అవుతుంది. సో మేము ఇక్కడికి వచ్చేసాం అనమాట. ముప్పై ఏళ్ళ దాకా నివసించడం జరుగుతుంది. దాంతోపాటు మాకు ఇప్పుడు ల్యాండ్ తాలూకి పత్రాలు అనేది, అంటే మనకి పట్టాలు అనేది ఇప్పటిదాకా గవర్నమెంట్ కూడా దారి జారీ చేయలేదన్నమాట మాకు ఇప్పటిదాకా. సో మేము అలా వ్యవసాయం చేస్తూనే అలా మేము జీవించడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకి హక్కు అంటూ ఒకటి ఉండాలి కదా పట్టాలనేది. అటువంటి విషయంలో కూడా ఇప్పటిదాకా దాదాపు గవర్నమెంట్ అనేది పట్టించుకోలేదు. మనకి ఎడ్యుకేషన్ పరంగా కూడా పిల్లలు చదివించ చదివించుకోవడానికి కూడా మనకి స్కూళ్ళు లేవు, అంగన్వాడీ లాంటివి కూడా లేవు. దాంతోపాటు మనకి రోడ్డు పరంగా కూడా అసలు రోడ్లు అనేది లేవు పూర్తిగా. సో ఇక్కడ నుంచి మెయిన్ రోడ్డుకి వెళ్ళడానికి ఒకటిన్నర అలా కిలోమీటర్స్ పడుద్ది అనమాట. సో మేము వెళ్ళడానికి, పిల్లలకి చదువులు పంపించడానికి మేమంటూ మాకంటూ ఒక పనులు అంటే ఉంటాయి కదా, మేము డైలీగా పిల్లలకి దిగబెట్టలేము. సో అలాగే అనమాట. పోనీ దిగబెడదామన్నా వానాకాలంలో ఎక్కువ వర్షం పడితే మనకి గడ్డ ఒకటి ఉంటుంది, ఆ గడ్డ అలా అడ్డుతూనే ఉంటుంది అనమాట. అలాగే ఇబ్బంది చేస్తూ ఉంటుంది. పిల్లలు కూడా చదువుకోవడానికి మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి సీసీ రోడ్ మెయిన్ విలేజ్ కూడా లేదు, ఇబ్బందికరంగా ఉంది. దాంతోపాటు ఈ మధ్య మధ్యన కొత్త కొంతలో కొంత మనకి హౌసింగ్ కూడా వచ్చాయి. ఇన్నాళ్ళ ముప్పై ఐదేళ్లలో మేము ఇలాగే నివసించడం జరిగింది అనమాట. చిన్న చిన్న పూరిపాకలతోనే చూస్తుంటారు కదా.
ఈ ఎలగవలస పంచాయతీలో ఈ సంధివలస గ్రామస్తులు అయితే ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఏ ప్రభుత్వాలైనా వీళ్ళ సమస్యలు అయితే పట్టించుకోలేదు. వీళ్ళ సమస్యలు పట్టించుకోవాలని అధికారుల చుట్టూ కూడా తిరిగిన రోజులు చాలా ఉన్నాయి. ఎన్ని గ్రీవెన్స్లకి వెళ్ళినప్పుడు కూడా సమస్యలు పరిష్కారం చేయలేదు. పాలకులు అయితే మాత్రం చెప్తున్నారు, ఓట్లు మీరు మాకు వేస్తే మాత్రమే మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తామని గ్రామంలోకి వచ్చి చెప్పడం అయితే జరిగింది. గ్రామంలోకి వచ్చి చెప్పిన వెంటనే ఎంతో ఆశపడి ఓట్లేసి గెలిపించిన పాలకులు ఈరోజు మడం తిప్పము, మాట తప్పము అన్నారు. పాలకులు ఈరోజు మాట తప్పారు, మడం తప్పారు. ఎందుకంటే ఈ గ్రామంలో తాగునీరు సమస్య ఎన్నోసార్లు మనము అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. ఎంపీపీ కూడా ఉన్నారు, అలాగే ఆర్డీఓ, పీఓ, ఎంఆర్ఓ, కలెక్టరు అందరి దృష్టికి కూడా తీసుకెళ్ళాం, ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకెళ్ళాం. సమస్య అయితే పరిష్కారం చేయలేదు. మొన్నటి ఇంటికి మాత్రం అన్నారు, పదిహేను లక్షల నుంచి ఇదిగో మీ సంధివలస గ్రామానికి తాగునీరు వెంటనే శాంక్షన్ చేసామని చెప్పారు. ఇదిగో పదిహేను లక్షల రూపాయలు అంతే, ఇది పదిహేను లక్షల రూపాయల చూడనట్టు కూడా చాలా ఇడ్డో ఇడ్డోరంగా ఉన్నది. జగనన్న కోనల కింద ఎన్నైతే గ్రామాల్లో ఎన్ని గ్రామాలు అయితే ఏర్పాటు చేశారో జగనన్న కోనల కింద ఆ గ్రామాలకి ఇంటింటి కొలాయిలు ఇచ్చామని చెప్తున్నారు, గొప్పలు చెప్తున్నాయి ప్రభుత్వాలు అయితే. ఇక్కడున్న రాజకీయ నాయకులు అయితే మాత్రము పట్టించుకోలేని పరిస్థితి ఉంది. పదిహేను లక్షల రూపాయలతో ఇచ్చిన ఇదిగో కొలాయి ఎంత దీనికొందో చూడండి, ట్యాంక్ ఎంత దీనికొందో, ఎంత సుందరంగా ఉందో, ఎంత దీనికొందో మీరు అందరూ కూడా చూడాలి. ఎందుకంటే ఈ గ్రామాల్లోని సమస్యలు అయితే మాత్రం పట్టించుకోలేదు. ఇక్కడ PARVATHIPURAMలో వంతున్న ప్రతి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ సమస్యలు సమస్యలుగా మిగిలిపోతున్నాయి. ఒక్క సమస్య కూడా వీళ్ళు పరిష్కారం చేయడమే లేదు. చెప్పుకోనేటికైతే మాత్రం గొప్పలు మాత్రం చెప్పుకుంటున్నారు. గ్రామాల్లోనికి అయ్యా మీరు వచ్చి పట్టణాల్లో చెప్పుకోవడం కాదు, ఆఫీసులో కూర్చొని చెప్పుకోవడం కాదు, మీరు గ్రామ స్థాయిలో వెళ్ళండి, గ్రామంలోనికి వెళ్ళండి, వాళ్ళు ఏ సమస్యలతో ఉన్నారు, ఏ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు, మీరు ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేయండి అని నేను కూడా మన వ్యవసాయ కార్మిక సంఘంగా మనం ఎన్నోసార్లు హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది.